హిమాలయ పరమ గురువులతో జీవనం. Swami Rama. గుహలలో మేము ఎలా జీవిస్తాము? నిష్ఠతో కూడిన జీవనము చేయుటకు నిశ్చయించుకున్నవారు హిమాలయ పర్వతాల్లో కొన్ని చోట్ల నలుగురైదుగురుంటు ఉండుటకు నివాసయోగ్యమైనటువంటి గుహల్లో ఇబ్బంది లేకుండా జీవించవచ్చు. అలాగే తెగింపు లేని సాంప్రదాయాలున్న కొన్ని గుహ మఠములు కూడా ఉన్నవి. నేను పెరిగిన గుహమఠం కూడా అలాంటి వాటిలో ఒకటి. మా గుహమఠంలోని సాంప్రదాయము నాలుగైదు వేల సంవత్సరాల నాటిది. దీని చరిత్ర జాగ్రత్తగా సంరక్షించబడుతూ వస్తుంది. మా మొట్టమొదటి గురువు ఎవరు, ఈ సాంప్రదాయం ఎలా మొదలైందన్న వివరాలు కూడా మా వద్ద ఉన్నవి. మా గుహ మఠము శతాబ్దాల తరబడి లోపలి రాళ్ళు పలచబడుతూ లోపలి జాగా మెల్లమెల్లగా ఎక్కువ చేయబడి ఎన్నో విభాగాలతో ఉన్న సహజమైన గుహ. చాలామంది అభ్యర్థుల నివాసానికి వీలుగా ఉండడానికి ఇది మలచబడింది. దీనిలో నివసించిన తరతరాల వ్యక్తులు ఆ గుహని సౌఖ్యవంతము శాంతవంతము చేయటానికి కృషి చేశారు. కానీ అది అధునూతనంగా ఉండదు. దానిలో స్నానాల గదులు, వంటగదులు, మరే ఇతర సదుపాయాలు లేకపోయినా ఆశ్రమాలు చక్కగా పనిచేస్తాయి. గుహ వెలుతురు ఇవ్వడానికి మూలికలతో తయారు చేయబడిన ధూప్ అనబడే ధూపాల్నిచ్చి కట్టె ఉంది. అది కాలినప్పుడు వెలుతురు వస్తుంది, ఆర్పినప్పుడు సువాసన వస్తుంది. ధూప్ని పచ్చగా ఉన్నప్పుడు చితకగొట్టి నాలుగు అంగుళాల పొడవు, ఒక అంగుళం మంద ఉండేటట్టు తయారు చేస్తారు. అది బాగా కాలుతుంది. వేదములు చదువుకోవడానికి చల్లని కాంతినిస్తుంది. అది ఆర్పినప్పుడు సువాసన ఇస్తుంది. ఫైన్ దేవదారు వృక్షాల కొమ్మలు కూడా మంచి దివులు తయారు చేయడానికి ఉపయోగపడతాయి. ఈ రెండింటిలో కూడా సజ్జరసము ప్రకృతి సిద్ధంగా ఉండటం వల్ల అది కాలడానికి ఏమీ ఇబ్బంది లేదు. ఎప్పుడూ ఆరని ధుని అన్న అగ్ని వల్ల గుహ వెచ్చగా ఉంచబడుతుంది. ఎల్లప్పుడూ అగ్ని ఉండటానికి పెద్ద దుంగలు సహాయపడతాయి. ఎప్పటికప్పుడు అగ్ని ఆరకుండా దుంగలు వేస్తుంటాం.
చలికాలంలో తగినంత వంట చెరుకు వేసవికాలంలో ప్రోగు చేసుకుంటారు. దగ్గరున్న సెలయేరు గట్లపైన పుష్టికరమైన కాయగూరలు పండిస్తూ ఉంటాం. వివిధ రకాల పుట్టగొడుగులు, తమంతట తామే పెరిగే లింగోరా, ఓగల్ అనే రెండు సాధారణ కాయగూరలు కూడా వాడబడుతూ ఉంటాయి. అలాగే చాలా రకాలైన వేరుదుంపలు ఉన్నాయి. వాటిలో తరూర్, గెంది అనబడేవి రెండు, మిగిలినవి తీయ దుంపలలాగా కనిపిస్తూ ఉంటాయి. వాటి రుచితో ఉండేవి ఉన్నాయి. బార్లీ, బంగాళాదుంపలు, గోధుమలు, పప్పులు, మొక్కజొన్నలతో మా గుహలో హాయిగా జీవిస్తాం. మంచి నాణ్యత కలిగిన ఉన్ని, కంబలి, తివాచీలు, వెచ్చగా ఉండే బట్టలు తయారు చేసే పరిశ్రమలను ప్రతి గ్రామంలోనూ పోషిస్తారు. సన్నని నిరంతర ధార మా గుహ నుండి ప్రవహిస్తూ ఉంటుంది. నవంబర్, డిసెంబర్ మాసాలలో నీరు గడ్డకట్టకపోయినప్పుడు మంచు గడ్డలను కరిగించుకుంటాం. మనాలి గుహల్లాంటి ఇతర గుహల్లో నేను నివసించినప్పుడు మంచినీరు సులభంగా దొరికేది కాదు. మూడు నాలుగు మైళ్ళ దూరం నుండి నీరు తెచ్చుకునేవాళ్ళం. పురాతన పద్ధతిలో గురువులు విద్యార్థులకు చదువు చెప్పే కొన్ని ఆశ్రమాలు ఉన్నాయి. అక్కడ గురువుగారు సహజ సిద్ధమైన గుహల్లో నివసిస్తుంటే శిష్యులు వివిధ ప్రదేశాల నుండి చదువు, శిక్షణ పొందడానికి వచ్చేవారు. చదువుకుందామనుకున్న అందరు విద్యార్థులు ఈ గుహలకు చేరలేరు. ఎందుకంటే హిమాలయాల్లో ఒక గొప్పతనం ఉంది. అది కుతూహలమే తప్ప పై చదువుకునే అర్హత లేని వారి నుండి గురువులను రక్షిస్తుంది. మనోవికార సంబంధమైన సమస్యలతో వట్టి కుతూహలంతోనూ ఇల్లు వదిలి గురువును వెదుక్కునేవాడు ఈ ఎత్తైన కొండలను చేరలేడు. హిమాలయ గుప్త ప్రదేశాల్లో నివసించే పరమ గురువులను చేరుకోగలిగే ప్రయత్నం, దృఢ నిశ్చయం ఆయనకు ఉండదు. విద్యాభ్యాసం సాధారణంగా నిదర్శనాలతో జరుగుతుంది. అది కొన్ని నిర్ణీత సమయాల్లో జరపబడుతుంది. అప్పుడు శిష్యులను వారెంతవరకు నేర్చుకున్నారో నిరూపణలతో చూపమంటారు. కొన్నిసార్లు మౌనంతోనే విద్యాబోధన జరుగుతుంది. వాళ్ళు ఒక స్థాయికి చేరాక గురువు వారిని ఎలా అడుగుతారు, నువ్విలాగే జీవితాంతం ఒకే గుహలో గడిపేస్తే తక్కిన వారు యోగుల నుండి ఎలా నేర్చుకుంటారు? తత్ఫలితంగా కొన్నేళ్ల తరువాత శిష్యుల్లో చాలామంది వెళ్ళిపోతారు. సృజనాత్మకంగా సహాయకారిగా జీవితాన్ని మలుచుకోవడం చాలా ముఖ్యం. కానీ అలా చేసే ముందు స్వశిక్షణతోనూ మనోవాక్యాయ కర్మల స్వాధీనంతోనూ తనలో నిగూఢమైన శక్తి సంపదలను సృష్టించాలి. గుహ ఆశ్రమాల్లో నేర్పేటటువంటి కొన్ని శిక్షణ కొన్ని సంవత్సరాలు అభ్యసించిన జీవితపు పుష్పం ఎల్లప్పుడూ వికసిస్తూనే ఉంటుంది. తన శక్తులన్నింటిపైన అటువంటి స్వాధీనం సంపాదించిన వ్యక్తి ఈ లోకంలో నివసిస్తున్న ఆయనకు ఐ ఐహిక బంధాలు, సమస్యలు అంటవు.